Hi Siri, good morning Siri. తిన్నాము, నువ్వు తిన్నావా? పిల్లలు స్కూల్కి వెళ్ళారు సిరి. నువ్వు బాగున్నావా? గుడ్ అండి. ఓకే. హాయ్ అండి, హాయ్. Welcome to live అండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. Thank you Siri, thank you.
ఈ మధ్య జలుబు చేసి కొంచెం బాలేదు. అవును, అందుకనే లైవ్ పెట్టలేదు. వీడియోస్ కూడా కొత్త అయితే తీయలేదు, తీయాలి. అవునవును. అయినా పనులన్నీ సిరి, వంట అయిందా? నేను చేస్తూ ఉన్నా వంట. Puja and cleaning temple video చాలా బాగుంది. Thank you Siri. ఇందాకే చేశాను కంప్లీట్. చూసావా? చూసా సిరి, కామెంట్ చూశాను నేను. ఈ మధ్య ఇంకా సెల్లు కూడా వాడలేదన్నమాట. అందుకే నీకు నేను కామెంట్స్ కానీ పెట్టలేకపోయాను. ఎక్కువ చూస్తుంటే కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. ఇందులో నా ఛానల్లో కూడా ఇంతకుముందు తీసిన వీడియోసే కొన్ని అయ్యే మళ్ళీ పెట్టా. ఇంకా తీయలా, కొత్తవి తీయాలమ్మా. మజ్జిగ మజ్జిగ తాగాల? 19 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. లైక్ చేయండి, లైక్ చేయండి. తాగుతాను, తాగుతూ ఉంటాను మజ్జిగ. ఇడ్లీ తిని టాబ్లెట్స్ వేసుకున్నాను. ఇంకా రేపటి నుంచి మళ్ళీ పెడుతుంటా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to live. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వర్షం పడుతుందా సిరి మీకు? మాకు ఇక్కడైతే మబ్బు పట్టేసింది బాగా నిన్నటి నుంచి. అవునవును, ఇక్కడ కూడా మబ్బు పట్టి పడుతుంది వర్షం లైట్గా. Hi Munna, hi hi hi. Hi అండి శేఖర్ గారు, హాయ్. శంకర్ గారు హాయ్. గుడ్ మార్నింగ్ అండి. అందరు టిఫిన్ చేశారా అండి? లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. మున్న లక్ష్మణా? Okay Lakshman hi. Good morning అండి శంకర్ గారు. తిన్నారా? ఓకే. సురేష్ గారు హాయ్. హాయ్ సురేష్ గారు హాయ్. హాయ్ శంకర్ గారు అంటుంది సిరి. మీరు తిన్నారా? నేను తిన్నాను. ఎక్కడి నుండి లైవ్? సురేష్ గారు మాది ఒంగోలు అండి. ఒంగోలు నుండి లైవ్ చేస్తున్నాను. ఇడ్లీ మాది. మీదేం టిఫిను?
జాబ్ ఏం లేదండి. నేను ఇంట్లోనే టైలరింగ్ చేస్తాను. బ్లౌజులు, డ్రెస్సులు అవి స్టిచ్చింగ్ చేస్తా అనమాట. మాది ఇడ్లీ. అవునా సిరి? శంకర్ వాళ్ళది రవ్వ దోశ అంట. అవునవునండి. అవును. మాకైతే వర్షం పడుతుంది ఇప్పుడు. చూపిస్తాను చూడండి. అదండి మబ్బు చూడండి ఎలా పట్టేసిందో. అదిగో. ఎంజాయ్ your rava dosa Shankar గారు. మాకు చూడండి, మాకు వర్షం పడుతుంది. సేమ్ కుర్తీనా అంటే ఏంటండి? ఇప్పుడు ఇంకా బాగా పడుతుంది వర్షం. ఒంగోలు ఒంగోలు పక్కన చీమకుర్తినా? ఓకే. ఓకే. అవును సిరి, ఫుల్గా పడుతుంది వర్షం. ఆ, మళ్ళా హాయ్. మేము ఒంగోలు నుంచి అండి లైవ్. ఆ! అర్థమైంది మున్నా. అర్థమైంది లక్ష్మణ్.
అబ్బా! ఎంత సౌండో అసలు. మాకు రేకులు కదా, అందుకు అంత సౌండ్ వస్తుంది. తగ్గిపోయింది. మళ్ళీ రావచ్చు. ఆహా! కార్ డ్రైవింగ్ చేస్తారా లక్ష్మణ్? సిరి గారు మీకు హాయ్ చెప్తున్నారండి, చూడండి. లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. టిఫిన్ జరా అంటే ఏంటి? అబ్బా! ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. ఓకే అండి, bye. Okay Siri, bye bye. మేము తిన్నాము టిఫిను. ఇడ్లీ తిన్నా నేను. నువ్వేం తిన్నావు లక్ష్మణ్? తిన్నావా టిఫిను?
టిఫిన్ చేసేసాను, వంట కూడా పెట్టేసా పొయ్యి మీద. ఈరోజు అన్నం పప్పుచారు చేస్తున్నాను. రైస్ అయితే ఉడికిపోయింది. పప్పు కూడా ఉడికితే ఇంకా పప్పుచారు చేస్తాను. ఓహో, నువ్వు చపాతీ తిన్నావా? ఇంకేంటి లక్ష్మణ్ సంగతులు? శివపాల, శివపాల్ మేడం, మీ పేరు శివపాల?
Good morning Manisha, good morning. బాగున్నావా Manisha? Hi Sandhya ID hi. చెప్పాలా మేడం? ఆంటీ ఎక్కడానా? మాది ఒంగోలు. ఒంగోలు అండి మాది. బాగున్నా అక్క, లైవ్కి రాలేదు. లేదు మనీషా, ఈ మధ్య కొంచెం జలుబు చేసి నా వాయిస్ అసలు పోయింది పూర్తిగా. అందుకని లైవ్ పెట్టలేదు, వీడియోస్ కూడా ఏం పెట్టలేదు మనీషా ఈ మధ్య. సెల్లు చూడాలన్నా అసలు ఇసుకొచ్చేసింది అనమాట. శంకర్ హాయ్, బాగున్నావా? నేను బాగున్నా శంకర్, మీరు బాగున్నారా? సంధ్య డిపి నాదే, నీదేనా? అవునా, okay okay. Hi Shankar, hi. Like చేయండి, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తిన్నావా? తిన్నాను శంకర్, నువ్వు తిన్నావా? బాగున్నా, నేను బాగున్నా, మీరు బాగున్నారా? హర్ష అక్క హాయ్, బాగున్నారా? బాగున్నా హర్ష. నాకు సబ్స్క్రైబర్స్ తగ్గించాడక్క అప్పుడే యూట్యూబ్ మామ. సబ్స్క్రైబర్స్ తగ్గాయా అక్క? పిక్ పెట్టాను చూడండి. చూసా హర్ష, చూశాను తమ్ముడు. మనీషా అక్క శుభోదయం.
నువ్వు పెట్టింది నాకు కొంచెం అర్థమైంది, కొంచెం అర్థం కాలేదు మనీషా. నాకు సబ్స్క్రైబర్స్ తగ్గించాడు అక్క అప్పుడే యూట్యూబ్ మామ. గుడ్ మార్నింగ్ తమ్ముడు అంటుంది మనీషా. మనీషా అక్క వీడియోలు చేస్తుంది, నైస్ అంట. అవును తమ్ముడు, మనీషా అక్క బాగా చేస్తుంది వీడియోస్. అవును, లైవ్ పెడితే తక్కువ వస్తున్నాయి అంటున్నా. అవునా? మొన్న బాగానే వచ్చాయి మనీషా, 10K 60, 100 దాకా ఉన్నారు కదా సబ్స్క్రైబర్స్ ఇప్పుడు నీకు. వస్తున్నాయి కదా ఈ మధ్య బాగానే, మళ్ళీ ఎందుకు తగ్గిపోయాయి? ఆపేశాడా? రావట్లేదా లైవ్ నీకు? ఎప్పుడు లైవ్ అక్క అంటున్నాడు హర్ష. ఓకే అక్కలు, మీ ఇద్దరు మాట్లాడుకోండి, నేను మళ్ళీ వస్తాను, పనిలో ఉన్నా. అవునా? ఓకే హర్ష, ఓకే. సూర్య గారా? సంధ్య హాయ్ అంటున్నావా? Hi Sandhya. Afternoon Harsha brother అంటుంది మనీషా.
హాయ్ అందరికీ హాయ్.